ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు. నాతో మాట్లాడాడని చెప్తున్నా. నాకు జన్మ ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా.
దేశం మొత్తం మీద మెంటల్ కేసు అని సర్టిఫికేట్ తెచ్చుకున్న ఎమ్మెల్యే ఎవడన్నా ఉంటే ఒక్క బాలకృష్ణ అధ్యక్ష.
ఒక్క ఇష్యూతో ప్రస్తుతం టాలీవుడ్ బాంబు పేలినట్టుగా షేక్ అయింది. ఏకంగా స్టార్ హీరోస్ అయిన బాలయ్య, చిరంజీవి మధ్య ఫుల్ ఫైర్ వార్ నడుస్తోంది. అది కూడా పొలిటికల్ రచ్చతో మిక్స్ అయ్యి మరింత హీట్ ఎక్కింది. రీసెంట్ గా అసెంబ్లీలో బాలయ్య చిరంజీవిపై నోరు జారి ఓ రేంజ్ లో ఇన్సల్ట్ చేసేసి మెగా ఫ్యాన్స్ ని రెచ్చగొట్టాడు. అంతే, మెగా ఫ్యాన్స్ బాలయ్య చేసిన కామెంట్స్ కి ఫైర్ అవుతూ సోషల్ మీడియాను రగిల్చేస్తున్నారు. అంతేకాదు, పలువురు రాజకీయ నాయకులు కూడా బాలయ్య తీరుపై మండిపడుతున్నారు. మరి ఇంతకీ అసలేమైంది? బాలయ్య ఎందుకు చిరంజీవిని టార్గెట్ చేశాడు? అసెంబ్లీలో చిరు పేరు ఎలా వచ్చింది? చిరంజీవి ఎలా రియాక్ట్ అయ్యారు? బాలయ్య గురించి పేర్ని నాని బయట పెట్టిన ఆ నిజమేంటి అనే నిజాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అసలు విషయం తెలుసుకునే ముందు రెండు వేల ఇరవై రెండు ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోవిడ్ సమయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. కోవిడ్ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీ చాలా డౌన్ అయింది. సినిమాల బడ్జెట్ ఒక రేంజ్లో పెరిగాయి. ప్రొడక్షన్ కాస్ట్ డబుల్ పెరిగింది. కానీ మూవీ టికెట్ల రేట్లు మాత్రం తక్కువగా ఉండడంతో ప్రొడ్యూసర్లకి ఏం అర్థం కాలేదు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టికెట్ పెంపుకి అస్సలు ఒప్పుకోలేదు. దీంతో ఇండస్ట్రీలో పరిస్థితులను అర్థం చేసుకున్న చిరంజీవి రంగంలోకి దిగారు. సినిమాటోగ్రఫీగా ఉన్న మంత్రి పేర్ని నానితో మాట్లాడి ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ని కలవడానికి ఏర్పాట్లు చేశాడు. అయితే కోవిడ్ రూల్స్ కారణంగా కొంతమందే రావాలనే కోరడంతో దీంతో చిరంజీవి, నారాయణమూర్తి సహా ఐదుగురు మంది మాత్రమే వెళ్లారు. అయితే అప్పటికి చిరంజీవి బాలయ్యని కూడా ఇన్వైట్ చేయాలని ఫోన్ చేశారు. కానీ బాలయ్య రెస్పాన్స్ అవ్వలేదు. ఇక జెమినీ కిరణ్ కూడా ట్రై చేశాడు. బాలయ్య బిజీగా ఉన్నాడని వీళ్ళు మాత్రమే వెళ్లారు. తర్వాత జగన్ వారిని ఇన్వైట్ చేసి లంచ్ చేయించి ఆ తర్వాత మీటింగ్ జరుపుకున్నారు. అప్పట్లో ఈ మీటింగ్కి సంబంధించిన కొన్ని ఫోటోలు వైరల్ అయిన విషయం మనకు తెలిసిందే. తర్వాత చిరంజీవి సమయం ఇస్తే అందరం వస్తామని కూడా చెప్పాడు. తర్వాత వీళ్ళందరి కోరిక మేరకి జగన్ టికెట్ రేట్లు పెంచాడు. అలా ఆ సమయంలో వచ్చిన బాలయ్య మూవీ వీరసింహారెడ్డికి, చిరంజీవి మూవీ వాల్తేరు వీరయ్యకి మంచి లాభాలు వచ్చాయి. దీంతో చాలామంది నిర్మాతలు చిరంజీవి కృతజ్ఞతలు చెప్పారు. కానీ ఆ సమయంలో జగన్ సినీ ఇండస్ట్రీ ప్రముఖులని తన వద్దకు పిలిపించుకొని ఆ మీటింగ్లో కొన్ని సెలెక్టెడ్ క్లిప్స్లని బయటికి వదిలి చిరంజీవి చేతులు జోడించమని వేడుకున్న వీడియోని వైరల్ చేసి చిరంజీవి గౌరవాన్ని భంగం కలిగించడానికి జోరుగా ప్రచారం చేశారు. అయితే ఇంతకాలానికి మళ్ళీ ఇది తెర మీదకి వచ్చింది. కానీ ఈసారి ఇది కాస్త ఇష్యూగా మారడంతో దీనివల్ల అటు రాజకీయాల్లోనే కాదు టాలీవుడ్లో ఇద్దరు స్టార్ హీరోల మధ్య, వారి ఫ్యాన్స్ మధ్య ఒక రేంజ్లో వార్ జరుగుతోంది. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ఇటీవలే అనగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఏపీ అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మాజీ సీఎం జగన్ మనస్తత్వం ఎలా ఉండేదో మూడేళ్ల కిందట సినీ ప్రముఖులతో జరిపిన సమావేశాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొచ్చాడు. ఈ క్రమంలోనే కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీని అవమానించిందని, ఆ సమయంలో జగన్ సినీ ప్రముఖులని కలిసేందుకు నిరాకరించగా చిరంజీవి గట్టిగా అడిగాకనే సీఎం వారిని కలిశారని అన్నాడు. అలా సినీ ఇండస్ట్రీ ప్రముఖుల్ని జగన్ పిలిపించారు. వాళ్ళంతా ఓ బస్సులో వస్తే ఆ బస్సును గేటు దగ్గరే ఆపించి నడుచుకుంటూ లోపలికి రమ్మన్నారు. అక్కడ అవమానం జరిగింది. తర్వాత వారిని గదిలో కూర్చోబెట్టగా అప్పుడు జగన్ మిమ్మల్ని సినిమాటోగ్రఫీ కలుస్తారని వాళ్ళతో చెప్పి మళ్లీ అవమానించాడు. అప్పుడు చిరంజీవి కాస్త ఆగ్రహం వ్యక్తం చేస్తూ మీరు చెప్పారని నేను ఇంతమందిని ఇక్కడికి తీసుకొస్తే మీరు కలవకపోతే ఎలా అని ప్రశ్నించడంతో అప్పుడు జగన్ వచ్చి వాళ్ళని కలిశాడని, ఇక ఆ సమయంలో కూడా చిరంజీవిని దూరం పెట్టాడని, చిరంజీవిని కావాలని అవమానించాడని అర్థం వచ్చేలా కామినేని శ్రీనివాస్ అన్నాడు. కానీ ఈయన మాటల్ని బాలయ్య కొట్టిపారేశాడు. కామినేని శ్రీనివాస్ చెప్పిందంతా అబద్ధమని, చిరంజీవి గట్టిగా అడిగితే సీఎం వచ్చాడనేది అబద్ధమని, అక్కడ గట్టిగా ఎవరూ అడగలేదని బాలకృష్ణ అన్నాడు. గట్టిగా అడిగితేనే ఆయన కలవడానికి వచ్చాడని, లేకపోతే సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారనేది అసత్యమని, ఆయన గట్టిగా చెప్తే దిగొచ్చాడంట అని వెటకారంగా అంటూ ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే వచ్చాడా, వీడు కలవడానికి నాన్ సెన్స్ అంటూ మాట్లాడాడు బాలయ్య. దీంతో బాలయ్య చిరంజీవిని ఉద్దేశించి ఎప్పుడు అన్నాడని సోషల్ మీడియాలో ఈ విషయం గురించి బాగా వైరల్గా మారగా మెగా ఫ్యాన్స్ బాగా రియాక్ట్ అవుతున్నారు. వెంటనే చిరంజీవి కూడా రియాక్ట్ అయ్యారు. సినిమా షూటింగ్ కారణంగానే వేరే దేశంలో ఉన్న చిరంజీవి వెంటనే ఒక లెటర్ను రిలీజ్ చేశాడు. ఇక అందులో చిరంజీవి ఏమని చెప్పుకొచ్చారంటే, సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకి రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడన్నది అబద్ధం, గట్టిగా ఎవడూ అడగలేదు అక్కడ అంటూ ఆయనంతా పెద్ద గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవ కలవడన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకి వచ్చింది గనక నేను ప్రజలకి వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకి చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టిక్కెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, శ్రీ మహేష్, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకి నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెప్తానని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి, ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు. లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకి నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాధారణంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకి తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు ఓ పది మందిని పది మంది వస్తామని చెప్తే సరే అని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారికి ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్లి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన మూడుసార్లు ప్రయత్నించినా బాలకృష్ణ గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరికొంతమంది వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. సినీ పరిశ్రమకి ప్రభుత్వ సహకారం అందాల అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టిక్కెట్ల ధరలు పెంపుదలకి అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకి ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ నా వీరసింహారెడ్డి సినిమాకైనా, నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకి, అటు డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చి పుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నానని క్లారిటీ ఇచ్చారు చిరంజీవి. ఇక బాలయ్య మాటలు చిరంజీవినే కాదు, రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలని, కార్యకర్తలని ఫైర్ చేశాయి. దీంతో శుక్రవారం రోజున మాజీ మంత్రి పేర్ని నాని మీడియా ముందుకొచ్చి బాలయ్య గురించి కొన్ని షాకింగ్ నిజాలు బయటపెట్టాడు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు అఖండ సినిమా కోసం బాలకృష్ణ తనకి ఫోన్ చేశాడని ఈ విధంగా చెప్పుకొచ్చాడు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల ప్రమాణం చేసి చెప్తున్నా, బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు. మీరు మీ అమ్మా నాన్న మీద ప్రమాణం చేసి కాదని చెప్పండి. ఎన్టీఆర్ బసవతారకం గారు ఎంత సంస్కారవంతంగా బతికారు, వాళ్ళ కడుపున పుట్టి ఇలాంటి నీచపు మాటల. పైగా అసెంబ్లీలో అఖండ సినిమా కోసం జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇప్పించమని నన్ను ఫోన్లో అడిగావు. మిర్యాల రవీందర్ రెడ్డి నా దగ్గరకు వచ్చాడు. పది మందితో అడిగి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. మా హీరో గారు మాట్లాడతానన్నారు. మంత్రిగా నా బాధ్యత కావున నేను మాట్లాడా. జగన్ గారితోనూ అదే చెప్పా. బాలకృష్ణ వస్తారంట సార్, మాట్లాడతారంట, అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడగ్గా చంద్రబాబు బామద్దా మనతో ఏంటి పనంటా అని అడిగారు. అఖండ సినిమా కోసమని చెప్పా. సినిమాకు ఎక్కువ ఖర్చు అయిందంట, ఎక్కువ షోలు వేసుకుంటారంట అని చెప్పా. సరే ఏదో ఒకటి చేయండి అని జగన్ గారు అన్నారు. అంత హుందాగా ప్రవర్తించిన వైఎస్ జగన్ గురించి మాట్లాడే భాష అదా అంటూ నందమూరి బాలకృష్ణపై పేర్ని నాని మండిపడ్డాడు. అంతేకాదు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చూస్తే బాలకృష్ణ కడుపు మంటగా ఉందని అన్నాడు. కారణం సీఎం చంద్రబాబుతో సమానంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవిలో ఉండడాన్ని చూసి బాలకృష్ణ తట్టుకోలేకపోతున్నాడని, బాలకృష్ణ లాంటి వాళ్ళ కోసం అసెంబ్లీలో బ్రీత్ అనలైజర్లు పెట్టాలని పేర్ని నాని అన్నాడు. అలాగే కామినేని శ్రీనివాస్ చిరంజీవిని పొగిడేసరికి బాలయ్య తన కడుపు మంటతో ఇలా అన్నాడని, వైఎస్ జగన్ చిరంజీవిని అన్నలా చూస్తాడని, ఇక మంత్రి పదవి కోసమే కామినేని శ్రీనివాస్ అబద్ధాలు మాట్లాడుతున్నాడని పేర్ని నాని అన్నాడు. మొత్తానికి ఈ ఇష్యూ టాలీవుడ్ ఇండస్ట్రీలో, ఏపీ రాజకీయాల్లో బాగా దుమారం రేపిందని చెప్పాలి. మరి బాలయ్య చేసిన వ్యాఖ్యల బట్టి మీరేమనుకుంటున్నారనేది కామెంట్స్లో చెప్పండి.